మీ స్మరణ కలుగు కలగదో నా నేటికిప్పుడే తప్పక చేతురు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అన్నారు.
గోపన్న కాబట్టి ఆ మాట అన్నాడు అందుకోసం.
అంటే వినంగా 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 మనం కూడా కొద్దిగైనా ఆ మార్గంలోకి.
తప్పకుండా ఇప్పుడు ఆయన డ్యాన్స్ చేస్తున్నారు కదా, అలాగే
పరమ దయానిధే పతిత పావన నామహరి యటుంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరసును దాల్తు మీరటకు చేరకుండంచు యముడు కింకరోగ్రమునకు ఆనవెట్టునట. దాశరథి కరుణాపయోనిధి, రే రామనామం చేసేవాళ్ళ జోలికి వెళ్ళకండి అని యమధర్మరాజు గారు ఆ కింకరులకు చెప్తాడట. రామనామం కనుక చేస్తుంటే మీరు వెనక్కి రండి, అక్కడ విష్ణుదూతలు వచ్చి కూర్చుంటారు వాడిని తీసుకెళ్ళటానికి. సో ఇటువంటి చాలా ఉన్నాయి. పండితులు చెప్పాలి మాలాంటి వాళ్ళు.
అంతకు మించి మించి అంతకు మించి శ్రీరమ సీతగా గనిజ బృందము, శ్రీరమ సీతగా నిజ బృందము సేవక
నిజసేవక చెప్పండి చెప్పండి. శ్రీరమ సీతగాక నిజసేవ బృందము వైష్ణవాచార జనంబుగాక విరజానది గౌతముగా వికుంఠమున్నారయ భద్రశిల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణువు శ్రీ కరుణాపయోనిధి.
ముందు చారు జనంబుగాక విరజానది గౌతముగా వికుంఠమున్నారయ భద్ర శైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. అలాగే
భూలోకంలో భద్రాద్రే వై వైకుంఠం, అక్కడ ప్రవహించే గోదావరి నదే మనకు విరజానది, సీతామాతే శ్రీ మహాలక్ష్మి. ఓ శ్రీరామ నీవే విష్ణుడు మా పాలిట అని అంటారు.
అదే మన భండన భీముడా గజన బాంధవుడు జ్వల బాణదూణ కోదండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను తుంగలిగంటి మేదిగా నినాద దదాండ దదాండ నిలనంబుల జాండము నిండా మత్తవే దండమునెక్కి దాటదను దాశరథి కరుణాపయోనిధి.
బాంధవుడు లేడంచు చాలా మంచి విషయాలు ఇలాంటి పండితులతో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు శంకర భగవత్పాదులు. పండితులతో ఉంటే కొద్దిగా ఆ గంధం మాకు కూడా.
చక్కెర.